Hello A P, నమస్తే, నేను మీ షణ్ముఖ్. వరదలో బురద రాజకీయం. వైఎస్ఆర్సీపీ పార్టీ డిజిటల్ మీడియాలో ఒక వాదన చేస్తూ ఉన్నారు. అసలు ప్రభుత్వం నుంచి సాయం అందట్లేదు, వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి సాయమే అందట్లేదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ట్విట్టర్లో రాయడం జరిగింది. అదేవిధంగా సీఎం అంటే మాజీ సీఎం ఇప్పుడు పులివెందుల శాసనసభ్యుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీనియర్ నాయకులందరితో చర్చలు కలిపి దాదాపు సుమారుగా చాలా మొత్తంలో అంటే అంటే కోటి రూపాయలండి, కోటి రూపాయలు అసలు మామూలుగా యొక్క అంటే కరము అది సహాయం చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎముక లేని చెయ్యి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలోనే దాదాపు దేశంలోనే మూడవ పెద్ద పార్టీగా తీసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి అందాయి. కనీసం ఆ ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఫండ్స్ ఇచ్చినేటివి, ఇతర కంపెనీల నుంచి ఫండ్ రూపంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చేరినవి ఎలక్టోరల్ బాండ్స్. కనీసం ఆ ఎలక్టోరల్ బాండ్స్ కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయి పార్టీ దగ్గర. మరి ఒక్క కోటి రూపాయలు మాత్రమేనా రాజధాని ప్రాంతానికి అని చెప్పేసి కొంతమంది వాదన చేస్తూ ఉన్నారు. మరైతే ఏంటండి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళైనా మరి టీడీపీ పార్టీ ట్విట్టర్లో ఏం పెడతా ఉన్నారు, అసలు ఏమి ఎటువంటి రాజకీయం చేస్తున్నారు? చాలామంది ఏమంటున్నారంటే సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం ఫోటోలకే ఫోజులు ఇస్తున్నాడు అని చెప్పేసి ట్విట్టర్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో వేయడం జరుగుతూ ఉంది. మరి నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఫోటోలకు ఫోజులు ఇస్తూ సహాయ సహకారాలు ఏం అందివ్వట్లేదా? మరి ఇది ఇప్పుడే జరిగిందా? హుదూద్ తుఫాన్ విషయంలో అయితేనేమి, తిత్లీ తుఫాన్ విషయంలో అయితేనేమి, ఇప్పుడున్నటువంటి ఈ వరద సమయం అయితేనేమి, మరి ఒక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అఫీషియల్ ట్విట్టర్లో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో ఏమి ట్వీట్ వేశారో ఒక్కసారి చూద్దాం. ఇందాకే వరద బాధితులకు కోటి రూపాయల సాయం, పార్టీ నాయకుల సమావేశంలో మాజీ ముఖ్యమంత్రి Ys Jagan గారు నిర్ణయం. ఇది తాడేపల్లి కృష్ణానదికి భారీ వరదలతో విజయవాడలో తలెత్తిన పరిస్థితిని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు శ్రీ Ys Jagan గారు సమీక్షించారు. అందుబాటులో ఉన్న పార్టీ సీనియర్ నాయకులు, ఎన్టీఆర్ జిల్లా పార్టీ నాయకులతో ఆయన పార్టీ కేంద్ర కార్యాలయంలో సమావేశమయ్యారు. వరద ముంచెత్తిన ప్రాంతాల్లో ప్రభుత్వం ఎలాంటి సహాయ కార్యక్రమాలు చేపట్టడం లేదని, లక్షలాది మంది కనీసం ఆహారం, మంచినీరు కూడా దొరక్క నానా ఇబ్బంది పడుతున్నారని సమావేశంలో పలువురు నాయకులు వెల్లడించారు. కేవలం ప్రచార ఆర్భాటం తప్ప వాస్తవంగా ఎలాంటి చర్యలు అక్కడ లేవని వారు తెలిపారు. వరద ప్రాంతాల్లో షో చేస్తూ ఫోటోలకు ఫోజులిస్తూ CM at the rate N C B N పర్యటిస్తున్నారని అధికార యంత్రాంగం అంతా ఆయనతో ఉంటూ ప్రజల సమస్యలను గాలికి వదిలేసిందని చెప్పారు. దీంతో వరద బాధితులు అనారోగ్యం పాలవుతున్న వారికి మందులు కూడా లభించడం లేదని, చివరకు పాలు కూడా దొరక్క తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వివరించారు. కాగా నిన్న సోమవారం తన పర్యటనలో వరద బాధితులు పడుతున్న కష్టాలను స్వయంగా చూశానన్న శ్రీ Ys Jagan వారిని ఆదుకోవడంలో ప్రభుత్వం దారుణంగా విఫలమైందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఘోర తప్పిదం వల్లని ఈ ఘటన చోటు చేసుకుందని, అయినా నింద తమపై మోపే ప్రయత్నం చేస్తున్నారని ఆయన చెప్పారు. వరద బాధితుల కోసం పార్టీ తరపున కోటి రూపాయల సాయం ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు. అది ఏ రూపంలో ఎలా ఇవ్వాలనేది పార్టీ నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని శ్రీ Ys Jagan వివరించారు. చూడండి, ఆయన ఇచ్చే కోటి రూపాయలకు సాయం ఏ రూపంలో ఎలా ఇవ్వాలనేది పార్టీ నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకుంటారంట. ఎప్పుడు తీసుకుంటారు ఇంకా నిర్ణయము, ఎప్పుడు సాయం అందిస్తారు? పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి, మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రులు మేరుగు నాగార్జున, వెల్లంపల్లి శ్రీనివాస్, కారుమూరి నాగేశ్వరరావు, కురసాల కన్నబాబు, మాజీ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, కైలే అనిల్ కుమార్, vijayawada మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కాపు కార్పొరేషన్ మాజీ చైర్మన్ అడపాశేషు, పార్టీ నాయకుడు షేక్ ఆసిఫ్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. పాల్గొన్నారు అంటే ఆ కోటి రూపాయల సాయం కూడా వీళ్ళ నుంచి వసూలు చేయడం జరుగుతూ ఉంది, అంతే కదండి. వీళ్ళు vijayawada ప్రాంతంలో ఉన్నటువంటి మిగతా నాయకులు ఎక్కడ పోయారు? కేశినేని నాని గారు ఎక్కడ పోయారు? కొడాలి నాని ఎక్కడ పోయాడు? వల్లభనేని వంశీ ఎక్కడ పోయాడు? మిగతా వాళ్ళంతా ఎక్కడ పోయారు? కేవలం వీళ్ళు మాత్రమే ఎందుకున్నారు అంటే వాళ్ళు కూడా vijayawada ప్రాంతంలో ఉన్నటువంటి వారే కదా, వాళ్ళు కూడా మాజీ శాసనసభ్యులు, మరి మాజీ మంత్రులు, మళ్ళీ వాళ్ళని ఎందుకు పిలవలేదు సమావేశంలో, ఎందుకు గైర్హాజరయ్యారు? మరి చూడండి, నందమూరి బాలకృష్ణ గారు, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారు, అదేవిధంగా వివిధ విశ్వక్సేను, చిన్న చిన్న హీరోలు, విశ్వక్సేన్ లాంటి హీరోలే దాదాపు లక్షల్లో విరాళం ఇస్తా ఉంటే ఒక సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి సమావేశం నిర్ణయించి దాంట్లో చర్చలు చేసి ఏ రూపేణా ఏ రూపంలో కోటి రూపాయల సాయం, భారీ సాయం ప్రకటించినట్లు వెల్లడిస్తున్నారండి. ఒక ముఖ్యమంత్రిగా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలోనే తన పార్టీకి కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి కేవలము సీఎం రిలీఫ్ ఫండ్కు ఒక కోటి రూపాయలు సాయం కూడా ఇవ్వనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇదే సిమెంట్ కంపెనీలు అయితేనేమి, మరి పవర్ కంపెనీస్ అయితేనేమి, మరి ఎన్ని కంపెనీస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి? మరి ఆ కంపెనీలు ఏమన్నా సిఎస్ఆర్ ఫండ్స్ రిలీజ్ చేశాయా అంటే లేదు. మరి ఇదే ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి నారా భువనేశ్వరి గారు ఒకవైపు యుద్ధ ప్రాతిపదికన చేస్తూ ఉన్నారు. దోమలు దోమలు నివారించేందుకు గాను ఆ ప్రాంతంలో వరద ప్రభావిత ప్రాంతంలో మిషన్లు పెట్టి దోమల పొగ వదలడం కానీ, అదేవిధంగా ఆహారం పంపిణీ విషయంలో కానీ, మాస్కులు కానీ, మెడిసిన్స్ కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా భువనేశ్వరి గారు చేస్తూ ఉన్నారు. నందమూరి బాలకృష్ణ గారు కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. ఒక ఎమ్మెల్యే అండి, శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణ గారు. మరి అటువంటి వ్యక్తే కోటి రూపాయలు విరాళం ప్రకటించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కోటి రూపాయలు సాయము, ఇక్కడ చూడండి క్లియర్గా, వరద బాధితుల కోసము పార్టీ తరపున కోటి రూపాయల సాయం ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు. అది ఏ రూపంలో ఎలా ఇవ్వాలనేది పార్టీ నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని Ys Jagan వివరించారు అంట. ఎప్పుడు తీసుకుంటారు ఇంకా నిర్ణయము? ఎప్పుడు ఎప్పుడు అందుద్ది ఆ సాయము? ఏ విధంగా అందిస్తారు మీరు సాయము? సరే, మీ వాదనే కరెక్టే అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదా? మరి టీడీపీ సోషల్ మీడియాలో చూద్దాం, ట్విట్టర్లో వాళ్ళు ఏం పోస్ట్ చేశారు? వాళ్ళు వరదలో బురద రాజకీయం చేశారా? తమ వంతుగా ప్రజలకు సాయం చేస్తున్నట్లు ఫోటోలు ఫోజులకి ఇస్తున్నారా? నిజంగానే చేస్తున్నారనేది వాళ్ళ దాంట్లో చూద్దాం. చూడండి, ముసలోడు ముసలోడు అని చెప్పేసి పదే పదే బాకాలు ఊదుతుంటారు, సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు చంద్రబాబు గారిని. మరి జేసీబీ స్వయంగా జేసీబీ ఎక్కుతున్నాడండి, జేసీబీ. మరి అదేవిధంగా లోకేష్ గారు ఇంత బిజీలో ఉన్నప్పటికీ తన వాట్సాప్కి వచ్చిన ఒక మెసేజ్ ప్రూఫులతో సుద్దా పెట్టారండి టీడీపీ పార్టీలో. ఏమని రిప్లై ఇచ్చింది, ఎంతకయ్యింది, మరలా తిరిగి అతను ఏం మెసేజ్ పెట్టాడు క్లియర్గా. వరద సమస్యలపై వాట్సాప్కి మెసేజ్, సత్వరమే మంత్రి లోకేష్ స్పందన, సమస్య పరిష్కారానికి చర్యలు. లోకేష్ గారు నాలుగు గంటలుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు గారి పర్యటన, వాహనాలు వెళ్లలేని పరిస్థితుల్లో జేసీబీపై వెళ్ళి స్వయంగా ఇళ్ల వద్దకు వెళ్ళి బాధితుల పరిస్థితి అడిగి తెలుసుకుంటున్న సీఎం. ఇదిగోండి, చంద్రబాబు గారు ఏమీ చేయలేదు అంటున్నారు కదా, మరి ఇది అబద్ధమా? అబద్ధం అందామా ఇది? అదేవిధంగా ఆహారం పంపిణీ కూడా చేయట్లేదు, అసలు సమస్యలు పే చాలా ఎదుర్కొంటున్నారు, పాలు కూడా దొరకలేదని చెప్పేసి Ys Jagan గారే తన అఫీషియల్ వైఎస్ఆర్సీపీ పార్టీ ట్విట్టర్లో పేర్కొన్నారు. మరి ఇదేందండి, ఆహారము పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేయట్లేదా? చూడండి, ఇంత క్లియర్గా పంపిణీ చేస్తున్నా కూడా కేవలం వరద ప్రభావిత ప్రాంతాల్లో మానవత్వంతో సాయం చేసేది పోయి రిటైనింగ్ వాళ్ళ విషయంలో అయితేనేమి, చంద్రబాబు గారు తన ఇంటిని కాపాడు కోసం తనే బుడమేరు గేట్లు ఎత్తారంట. అసలు బుడమేరు వాక్య గేట్లే లేవండి, గేట్లు లేదానికి గేట్లు ఎత్తారంట. చంద్రబాబు గారి ఇంటి కాపాడు కోసము వాగులేకి నీళ్లు వదిలారంట. అసలు బుడమేరు వాగుకు చంద్రబాబు గారి ఇంటికి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది. ఏమన్నా అర్థం పొర్థం లేదు వాదనలు చేస్తూ ఉంటే ఒక సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక సీఎం అయితే కనీసము తెలుసుకోవాలన్న ఆలోచన కూడా లేకపోవడం అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం అండి. ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ద్వేషంతోనో లేకపోతే కోపంతోనో లేకపోతే ఇంకోటో కాదండి, రాష్ట్రం మీద ప్రేమతో vijayawada ప్రాంత వాసులు కేవలం ఒక మాట కోసం, రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలు భూములు ఇచ్చినందుకు గాను వాళ్ళు చేసిన పాపం ఏందండి? బుడమేరు వాగు వల్ల వరద సంభవించింది, కృష్ణానది వల్ల ఎక్కడా కాదు. దయ ఉంచి అందరూ గమనించండి, కేవలం బుడమేరు వాగు వల్ల మాత్రమే. బుడమేరు వాగులో ఉన్నటువంటి వ్యర్థాలు తీసివేయనప్పటికీ ఆ ఒక్కసారిగా తెలంగాణలో ఉన్నటువంటి చెరువులు ఒక్కదాటిగా పొంగి పొరలి కట్టలు తెగి బుడమేరు వాగు మీద రావడం వల్ల ఒక్కసారిగా వరద నీరు అనేది vijayawada ప్రాంతంలో బుడమేరు వాగు దాదాపు ఏడు కిలోమీటర్లు vijayawada వెస్ట్లోని ఏడు కిలోమీటర్లు vijayawada సెంట్రల్ ద్వారా దాదాపు vijayawada ప్రాంతంలో పద్నాలుగు కిలోమీటర్లు వెళ్తాది. ఈ విషయం కూడా తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం చంద్రబాబు గారి మీద దురుద్దేశంతో వ్యాఖ్యలు చేయడం అనేది ఇది చాలా తగదండి, ఇది సమంజసం కూడా కాదు. మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినాయకుడు, అలాంటి వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల హాస్యాస్పదంగా అవుతారు తప్ప ప్రజలలో. ఇప్పటికీ vijayawada ప్రాంతవాసులు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చామని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఈ పదకొండు సీట్లు కూడా ఇవ్వడం మేము చేసిన తప్పు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని చెప్పేసి vijayawada ప్రాంతంలో ఉంటున్న కొంతమంది వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దయ ఉంచి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీ ప్రభావిత ప్రాంతాల్లో మీ వారు కూడా ఉంటారు, మా ప్రభుత్వం కాదు అధికారంలో ఉండేది అని కాకోకుండా మానవత్వంతో మీరు కూడా సహాయం చేయండి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఇదండి.